వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ ఎక్కడ వీడియోలోకి అయితే వెళ్దాం ఈరోజు కోయట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళతో నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మనం గంట సెమ్లు క్లిక్ చేసి వాళ్ళనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగారం ధరలు తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చి నేను ఇరవై బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఇరవై నాలుగు క్యారెక్టర్ బంగారం ఒక గ్రామ్ వచ్చి గ్రామ్ వచ్చి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఇరవై నాలుగు దినాల మూడు వందల యాభై పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఒక్క దినాలు మూడు వందల ఫీల్స్ అవుతుంది ఉంది ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై దినాల్లో రెండు వందల ఫీల్స్ అవుతుంది ఉంది పద్దెనిమిది క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పద్దెనిమిది దినాల్లో నూట యాభై పీల్స్ అయితే ఉంది చూస్తారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్